హలో, aratikaya తీయకూర ఎంతమందికి తెలుసు? నేనైతే హాస్టల్ అయితే ఈరోజు aratikaya తీయకూర అయితే చేస్తున్నాము. ఒక రెండు అరటికాయలు ఉన్నాయి మా దగ్గర. సో రెండు అరటికాయలు, ఒక టమోటా, ఒక ఎర్రగడ్డ ఎత్తుకున్నాం అనమాట. సో ఫస్ట్ ఆవాలు వేసి దాంట్లో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ వేసి పసుపు, ఉప్పు, కారం అవన్నీ వేసుకొని టమోటా, ఎర్రగడ్డ వేసుకొని బాగా వాడ్చుకున్నాను అనమాట. నార్మల్ ప్రాసెస్సే. ఆ తర్వాత అరటికాయలు అయితే చిన్న చిన్నగా కట్ చేసుకున్న వాటిని అయితే ఇందులో అయితే వేసేసాం అనమాట. ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత ఆ తర్వాత బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ క్యాప్ పెట్టేసి ఆ తర్వాత మళ్ళీ అయితే ఉప్పు తగినంత ఉప్పు కారం వేసుకొని పచ్చి స్మెల్ పోయేంత వరకు అటా ఇటా వాడ్చుకోవాలన్నమాట. ఆ తర్వాత వాటర్ అయితే వేసి ఉడకబెట్టేయాలన్నమాట. ఆ తర్వాత అయితే ధనియాల పొడి వేసుకోవాలన్నమాట. ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత పచ్చి స్మెల్ పోయిన తర్వాత వాటర్ వేసుకొని బాగా మగ్గనిచ్చాలి. మగ్గనిచ్చిన తర్వాత వాటర్ అంతా ఇనికిపోయిన తర్వాత మనకైతే తీగూర కాబట్టి ఇది పప్పుల పొడి అయితే కంపల్సరీగా వేసుకోవాలన్నమాట. పప్పుల పొడి వేసుకొని దాంట్లో మిక్స్ చేసుకొని ఆ తర్వాత గార్లిష్ చేసుకుంటే సరిపోతుంది. చాలామందికి aratikaya కూర అంటే తెలియదు అనమాట. aratikaya కూర అయితే చాలా బాగుంటుంది, తీయగా చేసుకుంటాం అనమాట. ఈ వంటకం ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. Bye bye.